Praise the lord. దేవుని నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈ రీతిగా మాట్లాడుకునుట వలన దేవుని నామానికి ఘనత తెచ్చే వారంగా ఉంటాము. దినదినము మన విశ్వాసాన్ని బలపరుచుకొని దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటాము గనుక దయచేసి ఇలాంటి మాటలు మనమందరము కలిసి మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రార్థన చేశావా? ఎన్నిసార్లు చేశావు? ఉదయకాల సమయం నుండి మనము నిద్రించే వరకు, రాత్రికాల సమయం వరకు ఎన్నిసార్లు ప్రార్థన చేశావో ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? ప్రతి విషయంలో ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన లేని జీవితం మరి శూన్యం కదా. ఈ లోకంలో మరి ఈ శ్రమలను జయించాలన్నా, ఈ లోక పరిస్థితుల నుంచి మనం బయటపడాలన్నా, దేవునికి దగ్గరగా జీవించాలన్నా ప్రార్థన. ప్రార్థన లేని జీవితం వ్యర్థము. ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మరి దేవునికి దగ్గరగా జీవించాలి అంటే మరి పరిశుద్ధమైన జ్ఞానాన్ని పొందుకోవాలి. జ్ఞానము కొదువుగా ఉన్నప్పుడు దేవుడు అడగమని సెలవిచ్చాడు. మరి మనకి దేవుని జ్ఞానం కలిగి జీవించినట్లయితే ఈ లోక శ్రమలను జయించి మరి ఈ లోకానుసారమైన నడవడిక నుంచి మనము ఆ విడిచిపెట్టి దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటాము. ప్రార్థన లేకుండా ఏ పని చేయలేము. ఒకవేళ ప్రార్థన లేకుండా మనం ఏమైనా పనులు మొదలుపెట్టినప్పటికీ అవి ఏమాత్రం మనకి విజయాన్ని చేకూర్చవు, అపజయమే కలుగుతుంది. ప్రార్థన లేని జీవితం వ్యర్థము. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేయాలి. మనము ఎటు వెళ్ళినా, ఏ పని చేసినా, ఏమి చేస్తున్నా, ఏమి ఆలోచిస్తున్నా, ఏ ప్రయత్నంలో ఉన్నా, ఏ సిద్ధపాటులో ఉన్నా మొదటిగా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మరి అను అనుదినము ప్రార్థన చేయాలా? ముమ్మారు ప్రార్థన చేయాలా? సమయం దొరికినప్పుడల్లా మోకరించి ప్రార్థన చేయాల. మోకాళ్ళ అనుభవం కలిగి ప్రార్థన చేయాల. ఒకవేళ మీ వయసు పైబడి మరి మోకాళ్ళు అరిగిపోయిన పరిస్థితిలో ఉంటే నీవున్న స్థితిలోనే నీవు నీకు ఏ రీతిగా వెసులుబాటు అవుతుందో ఆ రీతిగా ప్రార్థన చెయ్యి. తప్పక దేవుడు నీ మొర ఆలకిస్తాడు. హృదయాన్ని చూస్తాడు. నీవు చేసే ప్రార్థన, నీవు చేసే స్థలాన్ని చూసి, నీవు చూ నీవు కూర్చున్న పరిస్థితిని చూసి కాదు కానీ నీ హృదయ అంతరంగమును ఎరిగిన దేవుడు నీ నీ హృదయపూర్వకంగా ఉన్న నీ ప్రార్థనని ఆలకిస్తాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాల. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేస్తూ ఉండాలి. వాక్యం చదువుతూ ఉండాలి. ఇతరులకు దేవుని మాటలు చెప్పే బిడ్డగా ఉండాలి. ఎవరు నీ ఇరుగు పొరుగు వారు ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఏ ఏ ఆలోచన కలిగి ఉన్నారో, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో కొంతైనా దేవుని మాటలు చెప్పాలా. దేవుని చిత్తంలో మరి నడిపించే బిడ్డగా నీవు నేను ఉండాల. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా మనలో విశ్వాసం లేనిది ఎవరికి దేవుని మాటలు చెప్పలేము గనుక మనలో స్థిర విశ్వాసము, నమ్మకము, యథార్థత, నీతి, న్యాయం, ధర్మం కలిగి ఉండాల, పరిశుద్ధత కలిగి ఉండాల, పవిత్రత కలిగి ఉండి దేవునికి దగ్గరగా జీవించి దేవునితో మాట్లాడుతూ మనము ఇతరులకు కొన్ని మాటలైనా దేవుని మాటలు చెప్పి పరిచర్య చేసే రీతిగా ఉండాల. ముందుగా మన ఇంటిలో ప్రార్థన, మన కుటుంబంలో ప్రార్థన, మన జీవితంలో ప్రార్థన ఉన్నట్లయితే ఇతరులకి నీవు చెప్పగలవు. దయచేసి నీకున్న పరిస్థితులను చూసి భయపడకుండా ధైర్యం కలిగి, సంతోషం కలిగి, నా యేసయ్య ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు, నా సృష్టికర్త ఉన్నాడు అని నీవు మోకరించి ప్రార్థన చేయి. ఇప్పుడే ఈ క్షణమే ప్రార్థన చేయి. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నీవే జాబులో ఉన్నా, నువ్వు ఏ పనిలో ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుండే నువ్వు ప్రార్థన చేయి. ఆ సమయంలో నుండే ప్రార్థన చేయి. ఆ స్థలంలో ఉండే ప్రార్థన చేయి. నీవు ఎలా ఉన్నా సరే నీ హృదయము ప్రార్థనతో నిండిపోవాలా. నీ ప్రతి పరిస్థితిని మార్చగలది మార్చగలేది ప్రార్థన ఒక్కటే. స్తుతి నీ గతిని మారుస్తుంది కనుక హృదయం స్తుతి ఆరాధన చేసే రీతిగా ఉండాల. మెలకువ కలిగి నీవు జీవించినట్లయితే, మరి మెలకువ కలిగి ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ పక్షాన మరి వ్యాజ్యమాడే రీతిగా ఉంటాడు. ప్రతి పరిస్థితి నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే రీతిగా ఉంటాడు. దయచేసి ప్రార్థన చెయ్యి. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న ఈ శ్రమలు శాశ్వతమైనవి కాదు. ఏ శ్రమ నీకు ఇబ్బంది పెట్టే రీతిగా ఉండదు. ప్రార్థనే నువ్వు జయించగలవు. ప్రార్థన ద్వారే నీకున్న ప్రతి సమస్యను, ప్రతి శ్రమను జయించగలవు. ముందుగా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన ఉండాలని జీవితంలో, నీ కుటుంబంలో ప్రార్థన ఉండాలి. ప్రార్థన కలిగి ఉన్నట్లయితే పరలోక రాజ్యానికి చేరుకోగలవు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఇంతగా చెబుతున్నాను అంటే ఈ విశ్వాసమైన మాటల్లో కేవలం ప్రార్థన గురించి, విశ్వాసాన్ని బలపరచుకోవటం గురించి చెబుతున్నాను అంటే మనకెంతో అవసరమైనది. మనం విశ్వాసులం, దేవుని నమ్ముకున్న బిడ్డలం, బాప్తిసం తీసుకున్న వారము, రక్త శరీరాలు భుజించే వారముగా ఉన్నాము గనుక ధైర్యం కలిగి ప్రార్థన చేయాలి. ఎలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ, ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ ప్రార్థన చే జయించగలము. ప్రార్థనే మనకు గొప్ప అవకాశం గనుక సమయం దొరికినప్పుడల్లా, సమయం దొరకకపోయినా నీవు సమయాన్ని కల్పించుకొని మోకరించి ప్రార్థన చేయి. నువ్వున్న స్థితిలో ప్రార్థన చేయి. నీకున్న ప్రతి పరిస్థితి నుంచి నెమ్మదినిచ్చే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు గనుక ముమ్మారు ప్రార్థనలో గడుపు. ఆ ప్రార్థనే నీకు ప్రశాంతతనిస్తుంది గనుక దయతో ఈ మాటలు విన్న నీవు ఈ దినము నుంచి, ఈ క్షణము నుంచి ఈ రోజు నుంచి, ఈ నిమిషము నుంచి నువ్వు ప్రార్థనలో గడపాలి. ప్రతి విషయంలో దేవునికి చెప్పుకో, మనుషులకు కాదు. మనుషులు నీ నీకున్న సమస్యని చెప్పుకున్నట్లయితే అవి పది రకాలుగా సృష్టించే మనుషులు ఈ లోకంలో ఉన్నారు. ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ ఇబ్బంది అయినా నీవు దేవునితోనే మాట్లాడు, దేవుడికి అప్పచెప్పు. నీ సమస్యలన్నీ దేవుడు వింటాడు గనుక నీకు నెమ్మది కలగ చేస్తాడు దేవుడు. మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు. దయతో ఈ రోజు నుంచి నువ్వు దేవునితో సహవాసం చేస్తూ చేస్తూ హృదయపూర్వకంగా దేవుణ్ణి అడిగినట్లయితే నీకు నెమ్మది కలుగుతుంది. శ్రమను చూసి ఏమాత్రం భయపడవద్దు. శ్రమను తీర్చడానికి దేవుడు నీకు సిద్ధంగా ఉంటాడు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నీ హృదయం ఏ రీతిగా ఉందో తెలియదా? నీవే రీతిగా ఉన్నావో తెలియదా? మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎలాంటి బాధతో ఇబ్బంది పడుతున్నావో దేవుడికి తెలుసు గనుక నీవు ప్రార్థన చేస్తావని దేవుడు చూస్తున్నాడు. దయతో నువ్వు ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి నెమ్మది పొందుకోవాలా. ప్రార్థన నీ జీవితానికి గొప్ప వెలుగుగా మారుతుంది గనుక కుటుంబ ప్రార్థన కూడా ఎంతో అవసరం. నీ బిడ్డలతో, నీ భర్తతో ప్రతిరోజు ఒక్క మారైనా కుటుంబ ప్రార్థన కలిగి ఉన్నట్లయితే నీకు నెమ్మది, సంతోషము, సమాధానం కలుగుతుంది. ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థనలో గడిపి మరి మంచి జీవితాన్ని జీవించగలవు. ఇటు మాటలు విన్న నీవు ప్రార్థనతో బలపడాలని మరి దేవుణ్ణి ఎంతగానో వేడుకుంటున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు నేను ప్రార్థనలో బలపడి దేవునికి దగ్గరగా జీవించుదాము. Praise the Lord. Amen.